BHAAVATH MEDIA news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గంలోని అలియాబాద్ ఎక్స్ రోడ్లోని సీఎంఆర్ కన్వెన్షన్లో జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో B R S party working president K T R గారితో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ B R S party incharge Mahender Reddy, municipal మేయర్లు, మున్సిపల్ చైర్మన్, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మల్లారెడ్డి క్రేజ్ మామూలుగా లేదు. మరి సోషల్ మీడియాలో ఎక్కడ పోయినా, నేను మొన్న నల్గొండలో చూసిన, ఆడ పోతే మేము ఆడేదో మీటింగ్ పోయినాం, సార్ మీటింగ్ ఉంటే కేసీఆర్ గారి మీటింగ్ పోతే అసలు ఆడ మల్లన్న బయటకు వస్తుంటే సుఖేందర్ అన్న ఇంట్లోకి వెళ్ళి మొత్తం మీడియా వాళ్ళు, పిల్లలు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవా
వాళ్ళన్నా నన్ను అనగదొక్కురన్నా, నన్ను దింపుతలేరన్నా నన్ను.
అచ్చా తిప్పుతలేరు, తొక్కుతుండ్రు అంటుండు. అన్నా నీకు సోషల్ మీడియాలో నీకు తిరుగులేదు. సోషల్ మీడియా ద్వారా మల్లారెడ్డి గారు ఇప్పటికీ అందరికి దగ్గరైండు. ఆయన డైలాగులు చిన్న చిన్న పిల్లలు కొడుతుంటారు, నేను చూస్తూ ఉంటా. కష్టపడ్డా, పాలమ్మినా, అంతే కదా, ఇవన్నీ చెప్పి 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 మొత్తం రాష్ట్రంలో ఉండే యువకులందరి మనసు కూడా గెలుచుకున్నాడు మల్లన్న. మరి అట్లాంటి మల్లారెడ్డి గారు గత పది సంవత్సరాలుగా మీ శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, మంత్రిగా మేడ్చల్ నియోజకవర్గానికి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు చేయడం వల్లనే పది మున్సిపాలిటీలు ఉంటే అన్నిటికీ అన్ని గెలిచిన ఒకే ఒక్క నాయకుడు మల్లారెడ్డి గారు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే గెలిచింది మల్లారెడ్డి నేను అంటున్నాను, బాధపడకుండా గెలిపించింది మీరే. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మీరు కష్టపడితేనే, మీరు ఎక్కడో అక్కడ అనుకుంటేనే పదిటికి పది కార్పొరేషన్లు మున్సిపాలిటీలు గెలిచినట్టే మాట కాదు. ఎందుకంటే ఇవాళ రేపు నా నియోజకవర్గం ఉన్నదే ఒక మున్సిపాలిటీ, అది గెలిచేందుకు ఎన్నెన్ని కష్టం ఉంటుందో, ఎంత ఇబ్బంది ఉంటుందో నాకు తెలుసు. అందులో మరి పది గెలవాలంటే ఎంత పటుత్వం ఉంటే, ఇక్కడి కార్యకర్తల్లో ఎంత పట్టుదల ఉంటే, ఎంతటి కమిట్మెంట్ ఉంటే అది సాధ్యమవుతుందో దాన్ని బట్టే మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలమేందో కూడా అర్థమవుతా ఉంది. లక్ష్మారెడ్డి గారు మంచి వ్యక్తి అంటే నీకు ప్రతి ఊర్లో చూపెడతాం, ఇగో ఈ పని మేము చేసినామని చూపెడతాం. నీకు దమ్ముంటే, నీ భారతీయ జనతా పార్టీకి సత్తా ఉంటే ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మా మల్కాజ్గిరి పార్లమెంట్కి ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుమని చెప్పి నేను ఈటల రాజేందర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. చెప్పుకునేందుకు ఏం లేదు.
చెప్పుకునేదానికి ఏం లేదు, చేసింది ఏం లేదు. ఇక్కడున్న కంటోన్మెంట్ రోడ్లు మనం అడిగినాం, పదేళ్ళకెళ్ళి అడిగినాం. ఏమని? తూంకుంట నుంచి జూబ్లీ బస్ స్టాండ్ దాకా స్కైవే కడతాం, ఈడ కండ్లకోయ నుంచి ప్యాట్నీ దాకా ఇంకొక స్కైవే కడతాం, వచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది, మధ్యలో ఉండేటోళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది, రక్షణ భూములు ఒక నూరు ఎకరాలు ఇవ్వమంటే పదేళ్ళు సావగొట్టింది. ప్రధానమంత్రిని ఎన్నిసార్లు కలిసినా స్పందన లేదు, ఐదుగురు కేంద్ర రక్షణ మంత్రులు కలిసినా స్పందన లేదు. ఆఖరికి మొన్న పోయిన ఆగస్టులా అక్కడ ఒక అధికారి తెలుగు ఆయన పాపం గిరిధర్ గారు అని ఆయన పట్టుకున్నాం. నేను ఆనాడు మంత్రిగా, నేను మా చీఫ్ సెక్రటరీ ఆనాటి చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారు పోయి ఆ తెలుగు అధికారిని పట్టుకొని ఈ పైన వాళ్ళు ఎట్లా ఇయ్యరు, మీరన్నా మెల్లగా ఎలక్షన్ టైంలో నువ్వు అవతల వాడేంటంటే ఒక ఆయన పుణ్యమా, ఆయన దయ, గిరిధర్ గారి దయ అని మొన్న మొన్న ఆర్డర్ బయటకు వచ్చింది. అంతేగాని బీజేపీ వల్ల కానీ కాంగ్రెస్ వల్ల కానీ ఏం జరగలేదు. కానీ గమ్మత్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి తత్వం ఎట్లుందంటే ఆయన మంది పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే బాబు. ఎందుకంటే నాకు తెలియక ఒకటి అడుగుతా, రేవంత్ రెడ్డి గారు చెప్తాను, నేనే తెచ్చిన ఈ కాగితం, వచ్చిన వంద రోజుల్లోనే కాగితం నేనే తెచ్చిన అంటుండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, చెప్పుకున్నదందుకు సిగ్గు ఇజ్జత్ మానం ఏదైనా ఉండాలి, కనీసం ఆలోచన ఉండాలి. ఒక ఫైలు కదిలి ప్రాసెస్ అయ్యి రావాలంటేనే నెలలు పడుతుంది. పోయిన ఆగస్టులోనే ఎప్పుడో పని అయిపోయింది. మధ్యలో ఎలక్షన్లు వచ్చుట్లా మరి ఆనాడు ఎలక్షన్ కోడ్ వల్ల కొద్దిగా ఆలస్యమైంది. ఈ ఎలక్షన్ నువ్వు కూడా అనుకోలే, మేము కూడా అనుకోలే, మేము ఓడిపోతామని. ఆయన కూడా అనుకోలే అసలు. రేవంత్ రెడ్డి గారు కూడా గెలుస్తా అనుకోలే. చాలా మంది చెప్పుకున్నాడు వాళ్ళ దోస్తులకు, ఏ మనం ఇప్పట్లో గెలిచేది ఉందా, పిక్కేది ఉందా, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో చూసుకుందాం అని కాంగ్రెస్ వాళ్ళకి చాలా మంది చెప్పుకున్నాడు. కానీ అదృష్టం ఆయనది బాగుంది, తంతే గారెల బుట్టలో పడ్డట్టు ఆయనతో వచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో పడ్డాడు పడ్డాడు పడ్డాడు. కానీ అబద్ధాలు చెప్తాడు. బాధ ఎక్కడ అంటే అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. నేనే తెచ్చిన అంటే నిన్న మొన్నటి దాకా ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, కా అసలు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే, వీళ్ళంతా లోపల బదులుకున్నారు నిన్న మొన్నటి దాకా ప్రచారం చేసిండు. కానీ నిన్న మొన్న ఏం మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఈ కాగితం తీసుకొచ్చి ఇగో కేసీఆర్ పదేళ్ళకెళ్ళి బీజేపీతో పంచాయతీ పెట్టుకున్నాడు కాబట్టి వాళ్ళు ఇయ్యలేదు, నేనేమో మంచిగా పోయి అడిగినా అందుకే ఇచ్చినట్టు. రేవంత్ రెడ్డి ఒక మాట మీద నిలబడు. నిన్న మొన్నటి దాకానేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఉంటుంది, మేము లోపల దోస్తులం అంటే. ఇవాళనేమో బయటికి వచ్చి లేదు లేదు పదేళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు
అందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీ ఎంబడి నేను ఉంటాను కూడా మీ అందరు కూడా చెప్తున్నా. ఇప్పుడు టైం తక్కువది. ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడాలి. రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేసి మన మిగతాది కూడా నూట యాభై ఇల్లు కొట్టింది.
మిర్జాగూడలో సాయిప్రియ కాలనీ మేమందరం కూడా ముప్పై ఏళ్ళ సంధి వాళ్ళు బాధపడుతున్నారు పేదలు. గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నెంబర్ వేసి రిసైడ్ చేసుకుంటే మా కేటీఆర్ సార్ వాళ్ళ మీద దయదలిచి వన్ వన్ ఎయిట్ జీవో తెస్తే వాళ్ళని మొన్న వీళ్ళు ఒకరు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు, వాళ్ళు కూలగొడుతున్నారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు. వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం కూలగొట్టున్నారు. నూట యాభై ఇల్లు జీవో తెచ్చిందన్న మన కేటీఆర్ సార్. ఎంత దుర్మార్గం! ఇదే సీరియల్ అరవై ఈయన పోయి ఈయన పోయి కలిస్తే మా దగ్గర నలుగురు లీడర్లు ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. దీనింటికి పోతే ఆయన కోపం, ఆయన ఇంటికి పోతే ఈయన కోపం, ఆయన ఇంటికి పోతే సార్ మా దగ్గర ఎవ్వరు పార్టీ మారారు సార్. వాళ్ళని పోర్చి పోయినా కానీ ఒక్కరు ఇద్దరు పోయి మళ్ళీ వచ్చేస్తారు సార్. ఎందుకంటే మాకు పెద్ద దౌర్జన్యం నడుస్తుంది మా దగ్గర. మనం బొమ్మల్లా సార్, అంతగట్టి కార్యకర్తలు సార్ వీళ్ళు. ఎక్కడ ఎక్కడ చూస్తారు వాళ్ళంతా గొప్ప నాయకులు, కానీ మనం వచ్చినట్టు కాదు. మనం పట్టు పట్టియాలి. మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపియాలి. భారీ మెజార్టీ. ఎవరికి క్యాడర్ లేడు, లీడర్ లేడు, నాయకులు లేరు, ఓటర్స్ లేరు. బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు. ఓటర్స్ అంటే, క్యాడర్స్ అంటే, చైర్మన్లు అంటే, కౌన్సిలర్లు అంటే, సర్పంచ్లు అంటే, మొత్తం కార్పొరేటర్లు అంటే బీఆర్ఎస్. మేడ్చల్ అడ్డా అంటే బీఆర్ఎస్ అడ్డా, మల్లన్న అడ్డా, మల్లన్న అడ్డా. కాబట్టి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు, వాళ్ళ ఇళ్ళలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడద్దు. మనం భారీ మెజార్టీ మనం గెలవబోతున్నాం. మన లక్ష్మణ చాలా మంచోడు, మొన్న కూడా చెప్పిన నాకంటే కూడా మంచోడు. నేను పదేళ్ళ సండే సేవ చేస్తున్నాను, ఆయన ఇరవై ఐదేళ్ల సంది స్లమ్లల్లో అన్నిట్లలో కూడా సేవ చేస్తూ ఉన్నాడు. బంగారం అసలు పేరుకు రాగిడైనా కానీ బంగారం అసలు లక్ష్మారెడ్డి అయినా. కాబట్టి మనం భారీ మెజార్టీ తోటి.
ఎక్కడ మహబూబ్ నగర్ నుంచి ముప్పై ఫీట్ల ఎత్తు నుంచి మహబూబ్ నగర్ నుంచి పైపులేసి మిషన్ భగీరథ నీళ్లు తెచ్చిండు మా కేసీఆర్. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఇవాళ కేసీఆర్ చేసిన పనులు.